తెనాలి రోడ్డు విస్తరణ పనులు పరిమితం చేయాలని కోరుతూ ఎంటీఎంసీ కమిషనర్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ఓ రిపోర్ట్. తెనాలి రోడ్డు విస్తరణను పరిమితం చేయాలని కోరుతూ తెనాలి రోడ్డు నివాసితులు, చేనేత వ్యాపారులు, కార్మికులు, చిరు వ్యాపారస్తులు, అద్దెదారులు ఏపీ సిఆర్డీఏ కమిషనర్ను కలిశారు. 60 అడుగుల రోడ్డు విస్తరణను ఆపాలని, ప్రజల అభిప్రాయాలు తీసుకోకుండా తీసుకువచ్చిన గెజెట్ను రద్దు చేయాలని, 200 సంవత్సరాల చరిత్ర కలిగిన ఖబరస్తాన్ను కాపాడాలని వినతిపత్రం అందజేశారు. తెనాలి రోడ్డు బాధితులు మీడియాతో మాట్లాడుతూ, మేము అభివృద్ధికి వ్యతిరేకం కాదని, కానీ మమ్మల్ని సంప్రదించకుండా, ప్రజాభిప్రాయం సేకరించకుండా గెజెట్ తీసుకురావడం తీవ్రమైన అన్యాయమని, ఇది ప్రజా వ్యతిరేక నిర్ణయమని, కాబట్టి గెజెట్ను రద్దు చేయాలని కోరారు. తెనాలి రోడ్డును 60 అడుగులుగా విస్తరణ చేస్తే వందలాది కుటుంబాలు రోడ్డున పడతాయని, చేనేత పరిశ్రమ, చిరు వ్యాపారాలకు అనుబంధంగా పనిచేసే కార్మికులు ఉపాధి కోల్పోతారని, అనేక మలుపులతో కూడిన తెనాలి రోడ్డు 60 అడుగుల విస్తరణకు అనుకూలం కాదని, కాబట్టి జాతీయ రహదారిని నేరుగా కలిపే ప్రత్యామ్నాయ మార్గాలను అభివృద్ధి చేయాలని కోరారు. ఈ మేరకు పరిరక్షణ కమిటీ ప్రతినిధులు మాట్లాడారు.
వడ్లపూడి సెంటర్లో మాది ఒక చిన్న కొట్టు అండి. ఆ కొట్టు మీద మా జీవనం అంతా, నాతో పాటు చాలామంది ఉన్నారండి ఇదే ఈ కొట్ల మీద జీవనం చేసేవాళ్ళు. ఈ సంస్థ కనుక పెద్దది అయితే ఆ కొట్లన్నీ పోయి చాలామంది రోడ్డు పాలవుతూ ఉండి, ఒక ఆయన మా కొట్టు పక్కన ఆయన హార్ట్ అటాక్ వచ్చి కూడా చనిపోయాడండి, అవ్వర్ ప్రసాద్ గారని. ఈ వార్త విన్న వెంటనే హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడండి. కావాలంటే అది మీరు రుజువు చేసుకోవచ్చు. ఇది విస్తరణ వన్ వే చేసి వేరే విధంగా మళ్ళీ ఇచ్చే విధానం చూస్తే అందరికీ బాగుంటుందని నా ఆలోచన. గవర్నమెంట్ వారికి మేము వ్యతిరేకమేం కాదు, గవర్నమెంట్తో సంప్రదిస్తాము, అన్ని వర్గాల వాళ్ళం ఉందాం. ఇందులో ఎవరు గవర్నమెంట్కి ఏమో ఎదురుగా మాట్లాడే వాళ్ళం కాదు, మమ్మల్ని న్యాయం చేయమని చెప్పి మేము అడుగుతున్నాం, అంతేకాని వేరే విధంగా అయితే మేమేం రాలేదు. సిఆర్డి వాళ్ళు అడిగితేనేమో మున్సిపాలిటీలో ఉందన్నారు, మున్సిపాలిటీ వాళ్ళని అడిగితేనేమో సిఆర్డీలో ఉందంటున్నారండి. దానికోసమే మేము ఇక్కడికి వచ్చాము కనుక్కోవడానికి. సార్ లేరు, సార్ కోసం వెయిటింగ్ చేస్తున్నాం మేము.
నేను తెనాలి రోడ్డు వాసిని. మా తెనాలి రోడ్డు అసలు చరిత్ర చూస్తే అది 20 అడుగుల రోడ్డు. 20 అడుగుల రోడ్డు 40 అడుగులు చేయడానికి మాకు ప్రతి ఇంటికి ఒక నోటీస్ ఇచ్చారు. దాని తర్వాత 40 చేశారు. ఈ మధ్య అది 60 అంటున్నారు. అది మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఏమీ లేదు. అది 60 అంటున్నారు అంటే 60 రోడ్డులు చేస్తే మాకు 100 సంవత్సరాల మా తాతలు ఇచ్చిన ఆస్తి ఇచ్చిన 75 గజాలు రోడ్డు పాలైపోతాం. నేనే కాదు, నాలాంటి కుటుంబాలు చాలా చాలా ఉన్నాయి. మాకు ఇదే ఆధారం. కావున మా ఇందు దయ ఉంచి ఈ రోడ్డు విస్తరణను ఇంకో విధంగా ఆలోచించి ఇది వన్ వేగా ఇంకోటి చేస్తారా అనేది ఆలోచించండి. మరి ఇలా చేయడం వల్ల నేను ఒక్కనే కాదు, మా తమ్ముడికి వచ్చిన 75 గజాలు పోతుంది, నాకు వచ్చిన 75 గజాలు మొత్తం పోయి పిల్లలకి ఇలా రోడ్డు పాలైపోతారు. మాకు వేరే ప్రత్యామ్నాయం ఏం లేదు. కావున దీన్ని పురాణ ఆలోచించుకొని మా మీద దయ ఉంచి ఆలోచిస్తారని అనుకుంటున్నాం. అది కాక ఇదే రోడ్డులో 200 సంవత్సరాల చరిత్ర గల ఖబర్స్థాన్ ఉంది, ఒక చర్చి ఉంది, ఒక గుడి ఉంది. కావున మా ఇందు దయ ఉంచి ఈ అన్నిటికీ ఒకళ్ళకి ఒకళ్ళు ఇది లేకుండా మీరు సామరస్యంగా ఆలోచిస్తే మా ఆలోచిస్తారని అనుకుంటున్నాను.
నా పేరు మొహమ్మద్ యూసుఫ్ అండి, ఖబరస్థాన్ పరిరక్షణ సమితి కన్వీనరు. మేము అభివృద్ధికి అడ్డంకులు మాకు లేదండి. మాది ఏంటంటే 2 సంవత్సరాల చరిత్ర కలిగిన ఖబరస్థానం. దాంట్లో ఏంటంటే రోడ్డు విస్తరణకి మీరు తీసుకుంటానంటే మాత్రం అది ముస్లిం మనోభావాలు ఏంటంటే దాని మత విశ్వాసాలు దెబ్బతింటాయని మా ఇదండి. ఎందుకంటే మేము గతంలో కమిషనర్ గారికి ఇచ్చాము, కమిషనర్ మా తర్వాత ఎమ్మెల్సీ గారికి, షరీఫ్ గారికి ఇచ్చాము, కలెక్టర్ గారికి అందరికీ ఇచ్చామండి. ఎందుకంటే మా జాతీయ అధ్యక్షులు ముస్లిం పర్సనల్ బోర్డు అధ్యక్షులు వారు గుంటూరు ముస్లిం ధార్మిక పండితులు కూడా ఫత్వా జారీ చేస్తారు. ఎందుకంటే ఒక్క నోటిఫికేషన్ అయింది కాబట్టి దాన్ని ఎటువంటి రోడ్డుకు విస్తరణ కానీ దేనికి కానీ ఉపయోగించరాదని ఆల్ ఇండియా ముస్లిం పర్సనల్ కూడా అది ఫత్వాలు కూడా ఇచ్చారు. నేను ఒకటే అడుగుతున్నాను, దయచేసి మీరు మా మనోభావాలు తర్వాత మత విశ్వాలు మీరు దృష్టిలో
నమస్తే అండి, నా పేరు పండిత వీరస్వామి. mangalagiriలో తెనాలి రోడ్లో మాది బట్టల షాప్ ఉందండి. నేను చేనేత వ్యాపారం చేస్తున్నాను చిన్నప్పటి నుంచి కూడా. మాకు చాలా మగ్గాలు కూడా ఉన్నాయి. అలాగే నేను ఈ దాదాపుగా ఒక 60 సంవత్సరాలు సుమారుగా నుంచి వ్యాపారం చేస్తున్నాను. నేను ఒక్కడనే వ్యాపారం కాకుండా నా కింద చేనేత పని వాళ్ళు ఉన్నారు, దానికి అనుబంధ వృత్తుల వారు ఉన్నారు. మొత్తం నా కుటుంబం ఒక్కటే కాకుండా దాదాపుగా ఒక 50 మంది కుటుంబాల పైగా నా కింద పనిచేస్తున్నారండి. ఈ గవర్నమెంట్ వారు ఈ తెనాలి రోడ్డు 60 అడుగులు విస్తరణ చేయాలని ప్రతిపాదన పెట్టారండి. ఈ ప్రతిపాదన వల్ల మాకు షాపు మొత్తం ఇల్లు, షాపు ఇల్లు కాంబినేషన్ ఉందండి, మాది మొత్తం పోతుంది. అలాగే నాతో పాటు చాలామంది అనేక మంది ఉన్నారు, ఇంకా వాళ్ళందరికీ కూడా ఎక్కువ భాగం మొత్తం పోతున్నాయండి. మేము గవర్నమెంట్ వారికి ఎన్నిసార్లు విన్నవించుకున్నా 60 అడుగుల రోడ్డు చేయాల్సిందే చేయాల్సిందే అని వారు కూర్చున్నారండి. మాకు 60 అడుగుల రోడ్డు చేస్తే మాకు జీవనోపాధి మొత్తం పోతుంది. నా ఒక్క కుటుంబమే కాకుండా సుమారుగా ఒక 50 కుటుంబాల పైగా వాళ్ళ జీవనోపాధి మొత్తం పోతుందండి.